రాజీనామాలు అధికార పార్టీ నేతలు వాలంటీర్లపై రోజు రోజుకు ఒత్తిడి పెంచుతున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక నిబంధనలు ఉల్లంఘిస్తూ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న కొందరు విధి లేని పరిస్థితుల్లో చేయాల్సి వచ్చింది రాజీనామా. మరికొందరు అధికారులు ఆదేశాలతో ఉద్యాసనకు గురయ్యారు. నంద్యాల పట్టణంలో ఒక వెయ్యి ఇరవై మంది వాలంటీర్లు ఉండగా ఇలా ఇంతవరకు రాజీనామా చేసిన వారు ఉద్యాసనకు గురై వారి సంఖ్య డెబ్బై ఎనిమిదికి ఉంది. నలుగురు వాలంటీర్లపై అధికార పార్టీ నేతలు ఒత్తిడి తీసుకొచ్చారు. నంద్యాల పట్టణంలోని నలభై ఏడు నలభై ఎనిమిది సచివాలయ పరిధిలో ఉన్న అందరు వాలంటీర్లు ముఖమడిగా రాజీనామా చేయాలని, ఇందులో ఎటువంటి మినహాయింపు లేదని స్థానిక నేతలు హుకుం జారీ చేశారు.